కొత్త జీవో పేరుతో జర్నలిస్టుల అక్రిడేషన్లను కోత పెట్టడాన్ని నిరసిస్తూ శాంతియుతంగా నిరసన తెలుపుతున్న టీయూడబ్ల్యూజే టీజేఎఫ్ నేతలను అక్రమంగా అరెస్టు చేసిన పోలీసులు.
కొత్త జీవో పేరుతో జర్నలిస్టుల అక్రిడేషన్లను కోత పెట్టడాన్ని నిరసిస్తూ హైదరాబాదు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు శాంతియుత పద్ధతిలో వినతి పత్రం ఇవ్వడానికి వెళ్లిన టీయూ డబ్ల్యూజే టీజేఎఫ్ నేతలను అక్రమంగా అరెస్టు చేసిన పోలీసులు. నూతన జీవోలోని నిబంధనల వల్ల అర్హులైన అనేక మంది జర్నలిస్టులు అక్రిడేషన్ కు దూరం అవుతున్నారని, ఇది జర్నలిస్టుల హక్కులను హరించే చర్యగా వారు విమర్శించారు. అర్హులైన జర్నలిస్టులందరికీ వెంటనే అక్రిడేషన్లు మంజూరు చేయాలని డిమాండ్ చేశారు. జీవో నెంబర్ టూ ఫిఫ్టీ టూను సవరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. టీయూడబ్ల్యూజే ప్రధాన కార్యదర్శి మారుతి సాగర్, ఉపాధ్యక్షులు రమేష్ హసారి, కోశాధికారి యోగానంద్, టీఈఎంజేయు అధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి రమణ కుమార్, ఐజేయు కార్యవర్గ సభ్యులు అవ్వారి భాస్కర్, హైదరాబాద్ జిల్లా ఇన్ఛార్జ్ నవీన్ కుమార్, నేతలు Bapurao, Bhaskar, press club member Ashok Dayal, V five C E O Kadakanchi Venkat, T R nine T V C E O Turpu Ramesh, Suvarna, Ramakrishna Reddy, Devender, Santosh తదితరులను అరెస్టు చేశారు పోలీసులు. అరెస్టు చేసిన జర్నలిస్టులను ముషీరాబాద్ పోలీస్ స్టేషన్ కు తరలించారు.
తెలంగాణ కోసమే, తెలంగాణ కోసమే, తెలంగాణ కోసమే, తెలంగాణ జర్నలిస్ట్ హక్కుల కోసం పోరాడదాం, పోరాడదాం. తెలంగాణ జర్నలిస్ట్ హక్కుల కోసం పోరాడదాం, పోరాడదాం. వర్ధిల్లాలి అల్లం నారాయణ గారి నాయకత్వం. జై టీయూడబ్ల్యూజే.
జర్నలిస్టుల పక్షపాత నాయకత్వం. ప్రెస్ అకాడమీ చైర్మన్ రికవర్ చేయాలి.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.